Hello friends, hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? అందరికీ sankranti శుభాకాంక్షలు అండి. మా ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేసామండి, బాగుంది కదా. మళ్ళీ నవధాన్యాలు కూడా వేసాము. ఈ స్నానాలు చేసుకున్నాము అనేసి మా పొద్దున స్నానాలు చేసుకొని మళ్ళీ దేవుడికి రెడీ చేసుకున్నాము. దేవుడి పూజకు దేవునికి దీపాలు పెట్టుకొని పండ్లతో పండ్లు పెట్టేసుకున్నాము. పూజ చేసుకున్నాం అన్నమాట. పొద్దున లేచి పూజలు చేసుకొని ఇక పూజ పూజలు చేసుకున్నామండి. పూజల తర్వాత వంట స్టార్ట్ చేసామండి. ఇక వంటలు స్టార్ట్ చేసుకుందామండి. చికెన్ చేస్తున్నానండి. ఫస్ట్ చికెన్కు రెడీ చేశాను. అంత వీడియో చూపెట్టలేను నేను, కొంచెం కొంచెమే తీసాము. ఎందుకంటే పండగ పూట కదా, ఇక అన్నీ చూపెట్టడానికి వీలు ఉండదు కదా, అందుకే చిన్న చిన్నగా మేము చూపిస్తున్నాము. చికెన్ ఫస్ట్ రెడీ చేసుకుంటున్నాను అనమాట. అందులో ఉల్లిగడ్డ, అల్లం ఉల్లిగడ్డ అవన్నీ వేసాను. ఇట్లా చిన్న చిన్నగా అన్నీ షార్ట్ షార్ట్లో తీసి అన్నీ ఒకటి కలిపి తీద్దామని అనుకున్నాను. మొత్తం తీయలేం కదా, ఇక పండగ రోజు కదా, హడావిడిగా ఉంటుంది కదా ఎట్లయినా. అట్లా అని ఇక చికెను మటన్ అన్నీ కడిగి పెట్టుకున్నాను. అన్నీ రెడీ పెట్టుకున్నాక ఇక వంటకు స్టార్ట్ రెడీ చేశాను అనమాట.
రెండే.
వాయిస్ మసాలా ప్యాకెట్ పట్టాను. చికెన్ రెడీ అయిపోయిందండి. మసాలాలు వేసుకుంటున్నాను ఇక. ఇక లాస్ట్కి మసాలాలు వేసుకొని దించేసుకుందామని మసాలాలు వేసుకుంటున్నాను. చికెన్ మసాలా అండి అది.
పులుసు చాలా పులుసు చాలా ఇంకా
చాలు రసం.
చికెన్ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకున్నాను, కొరియాండరు. ఇప్పుడు నేను బిర్యానీకి రెడీ చేసుకుంటున్నానండి. ఇక బియ్యం కడిగి పెట్టేసుకున్నాను ఫస్టే, బాస్మతి బియ్యము, అందుకే మీకు చూపించాను. ఇప్పుడు అందులో కొత్తిమీర, పుదీనా అన్నీ వేసాను, మసాలాలు అన్నీ వేసానండి. బిర్యానీకి సంబంధించిన మసాలాలు కూడా అన్నీ రెడీ అందులో వేసాను, అందులో వేసుకున్నాను.
కొంచెం ఆయిల్ వేసిన.
చికెన్ రెడీ అయిపోయిందండి. చికెన్ కిందకి దించేసుకుందాము. బి అన్నం పెట్టేసుకుంటున్నాను పొయ్యి మీద. మనం గిన్నెలో వేసుకుందాము. మటన్కు రెడీ చేసుకుందామండి. అదే గిన్నె రెడీ చేసేసుకున్నాను, అది అందులోనే చేసుకుందామని. అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇక ఒకటి మటన్ అయితే అయిపోతుంది వంట. ఇక తర్వాత పెంక పెట్టేసుకుంటాను, కొంచెం కొంచెం అన్నీ చేస్తాను. మటన్ అయినాక చేద్దామని.
కొద్దిగా వాటర్ పోసుకున్నానండి, ఎందుకంటే కొంచెం ఫ్రై అయినాక వాటర్ పోసుకుందామని ఆగాను. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను కొద్ది కొద్దిగా. కొంచెం మళ్ళీ మటన్ ఉడకాలి కదా, కొంచెం టైం పడుతుంది కదా అది ఉడకనికి. కొంచెం వాటర్ పోసాను. కూర రెడీ అయిపోయిందండి. కొరియాండర్ వేసుకుంటున్నాను పైన. మటను మటన్ రెడీ అయిపోయింది. ప్లేట్ పెట్టేసుకుందాము. ఇక కూర గిన్నెలో పెట్టేసుకుందాము. ఇప్పుడు చక్కెర బజ్జీలు వేస్తున్నాను. ఇప్పుడు పెంక పెట్టుకొని చక్కెర బజ్జీలు వేస్తున్నానండి. కొద్దిగా కొంచెం స్వీట్ కావాలని అట్లా స్వీట్ చేద్దామని. ఇవి మిర్చి అండి, మిరపకాయ బజ్జీలు. చక్కెర చక్కెర అయిపోయినాయి, ఒక వాయిలోనే అయిపోయినాయి, కొద్దిగానే చేశాను. ఇప్పుడు మిరపకాయ బజ్జీలు వేస్తున్నాను. గిన్నెలో కలుపుకొని అన్నీ ఉప్పు కారం అన్నీ కలుపుకొని ఇందులో గ్లాసులో వేసుకున్నానండి. ఈజీగా మనకు చేతికి ఎక్కువ అంటకుండా ఉంటుంది. మళ్ళీ అది మిరపకాయ కూడా మునిగేటట్టు మంచిగా అనిపిస్తుంది. మనకు బగోన్లో పెడితే అంత రాదు, అందుకే గ్లాసులో వేసుకున్నానండి. మిరపకాయలు కూడా మంచిగా ఉన్నాయి, దొడ్డుగా ఉన్నాయి, మంచిగా పెద్దగా ఉండే అనమాట. ఒక మిరపకాయలో రెండు చేశాను నేను, పొడుగు చాలా ఉన్నాయి అని. వడలు రెడీ చేసుకుందామండి. వడలు వేస్తున్నాను పొయ్యి మీద.
అన్నీ కొన్ని కొన్ని చేస్తున్నానండి, ఎక్కువ అవుతాయి కదా, అవి కొన్ని అవి కొన్ని బాగానే అవుతాయి కదా. మనం మళ్ళీ అప్పాలు కూడా చేస్తాం కదా, మురుకులు అవన్నీ ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని చేసుకుందామని అన్నీ కొన్ని కొన్ని చేస్తున్నాను.
ఇది పొట్టు మినపప్పుతోనండి. ఉల్లిగడ్డ అన్నీ కలిపాను. ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ చిన్న చిన్న బిళ్ళల్లా వేసి.
ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను. కారం అన్నీ వేసి చేశాను. ఇది బాగున్నాయి. పొట్టుతో పొట్టు మినపప్పుతో చేస్తే బాగుంటాయి. ఏదైనా పొట్టు మినపప్పు అయినా పొట్టు పెసరపప్పు అయినా ఇలా వడల్లాగా చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు పూరీలు కూడా చేసుకుంటున్నాను.
పూరీలు కూడా
పూరీలు కూడా రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు ఇవన్నీ
చూపిస్తున్నానండి. చికెను, మటను, బిర్యానీ, వడలు, గారెలు అన్నీ.
మా sankranti స్పెషల్.
ఇప్పుడు పెరుగుతోనే అన్నీ మేము అలా ఉల్లిగడ్డ పెరుగు పచ్చడిలాగా అన్నీ కలుపుకున్నామండి, బిర్యానీకి బాగుంటుందని. ఇవ్వండి sankranti స్పెషల్ వంటకాలు మా ఇంట్లో ఇవ్వండి. ఈరోజు మేము నైవేద్యం పెట్టుకుంటామని నైవేద్యానికి రెడీ చేస్తున్నానండి. మా అత్తయ్యకు మా మామయ్యకు నైవేద్యం పెడతామన్నమాట. నైవేద్యానికి రెడీ చేస్తున్నాను నేను. అన్ని ఇస్తరాకులనే పెడతామన్నమాట. మేము వేరే వేరే ఏం పెట్టాము, అందులోనే అన్నీ పెట్టేస్తాను. ఇట్లా ఫోటోలు కడిగి బొట్టు పెట్టి నైవేద్యం పెట్టి ఇట్లా మేము మొక్కుతామన్నమాట ఎప్పుడైనా సంక్రాంతికి. ఇదేనండి ఈరోజు sankranti కదా, ఇదేనండి మరి ఇంట్లో అన్నీ చేసుకున్నాయి, రెడీ అయిపోయినాయండి అన్నీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.